గత వైఎస్ఆర్ ప్రభుత్వం విజయవాడలో కొన్ని కోట్ల రూపాయలతో నిర్మించిన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ నిర్మాణం దగ్గర మాన్యుమెంటల్పై వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు తొలగించడం హేయమైన చర్య అని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు గుమ్మలూరు సర్పంచ్ నక్కా రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. దానిలోనే భాగంగా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం ప్రధాన కేంద్రం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నక్కా రాంబాబు మాట్లాడుతూ దేశానికి దశ దిశలు నిర్ణయించిన మహనీయుని విగ్రహ నిర్మాణానికి కృషి చేసి కొన్ని కోట్ల రూపాయలతో నిర్మింపచేసిన మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును తొలగించడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. గత నాయకులపై కక్ష సాధింపుతో ఈనాడు ఆ విగ్రహాన్ని తొలగించేందుకు చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొడతామని, ఎంతమంది పోలీసులతో జులుం ప్రదర్శించినా ఎదుర్కోవడానికి దళితులం సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు గొల్లపల్లి ప్రవీణ్, మాజీ ఎంపీటీసీ పిట్టా కృష్ణ, దాసరి యేసు, వూలూరి గంగరాజు, చెరుకూరు దుర్గారావు, కన్నాబత్తుల గణేష్, గొంతి కేశవ, బీరా నూకరాజు, మట్టా సుబ్బన్న పలువురు పాల్గొన్నారు.
శుక్రవారం రాత్రి జరిగిన సంఘటన చూసుకుంటే ఇవాళ యావత్ ప్రపంచం కూడా సిగ్గుపడవలసిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఈ దేశానికి దశ దిశలు చూపించిన మహనీయుడు, మరి రాజ్యాంగం రాసి ఈవేళ మనకి ఒక రీతిగా ఇవాళ దేశాన్ని ఓ బాటలో నడిపిస్తున్నాడంటే అది అంబేద్కర్ది. ఆ మహనీయుడు విగ్రహాన్ని విజయవాడలో స్మృతివనంలో మరి నిర్మించి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి గత ప్రభుత్వం చేసిన దాన్ని ఇవాళ ఓర్చలేక ఈనాడు ప్రభుత్వం చాలా ఈర్ష్య ద్వేషాలతో కసితో పనిచేసే ప్రభుత్వం ఏది ఉందంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మరి తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే ఆవేళ రాత్రి అక్కడ పనిచేసే మనుషులను బయటికి వెళ్ళి పొమ్మని వాళ్ళ ఫోన్లు తీసేసుకుని పోలీసులే కంచే సీను వేసిందనే విధంగా పోలీసులే రక్షణగా ఉండి మరి ఆ విగ్రహాన్ని చితక్కొడతాం, అక్కడ గత సీఎం గారి పేరు తొలగిస్తాం, ఇటువంటివి చేశారంటే వాళ్ళకి ఒక జాతి నీతి లేని ప్రభుత్వం ఏదో ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే ఇవాళ కులాలను విడదీసి కులాల్లో చిచ్చు పెట్టి వెన్నతో పెట్టిన విద్య ఎవరిదన్నా ఉన్నదంటే చంద్రబాబు నాయుడుదే. ఎందుకంటే ఈవేళ ఒక ఎస్సీ కులాలనే టార్గెట్గా చేసుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి కొత్తగా వచ్చిన డిప్యూటీ సీఎం ఆయన ఏదో మంచి చేస్తారేమో అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తుంటే ఆయన కూడా అదే బాటలు వెళ్తున్నాడు.
మరి అంబేద్కర్ బొమ్మలు, రాజశేఖర రెడ్డి బొమ్మలు తొలగించారనుకుంటే అది పార్టీ పరంగా జరిగే పని. అది లేదు చంద్ర ఎన్టీ రామారావు గారి బొమ్మలు తొలగించారంటే అది పార్టీ పరంగా జరిగిన విధ్వంసాలు అవి. మరి ఇవాళ జాతి, ఇవాళ ఇండియా భారతదేశం అంతా కూడా రాజ్యాంగం రాసిన మహనీయుడు, మరి దళితులకి ఆశాజ్యోతి, దళితులకి వెన్నుముక అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఎక్కడ పడితే అక్కడ అలా కొడతా ఉంటే ఇవాళ విజయవాడలో పెట్టిన విగ్రహాన్ని చితగొట్టి ఇలా చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఎవరి మీద కక్ష చూపుతుంది?
గురువారం జరిగిన సంఘటనలు విజయవాడలో చాలా దురదృష్టకరం. దళితులు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా అంబేద్కర్ మీద ఆధారపడి దళితులు, బడుగు బలహీన వర్గాలు ప్రజలు చాలామంది ఉన్నారు. ఎందుకంటే యావత్ భారతదేశంలోనే అన్ని కులాలు, అన్ని మతాలు గౌరవించదగ్గ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు విగ్రహాన్ని పెట్టడం నిజంగా మన భారతదేశంలోనే చరిత్ర తిరగరాసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టడం అది జీర్ణించుకోలేక వాళ్ళ ప్రభుత్వంలో చేయడం ఏంటి, దీన్ని ఏదో విధంగా ధ్వంసం చేయాలని చెప్పేసి కుట్రపూరితమైన పన్నాగాలు ఎన్డీఏ కూటమిలో ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే చంద్రబాబు నాయుడు కూడా దళితుడిగా పుట్టడం దురదృష్టకరం అని చెప్పడం కూడా జరిగింది. దళితులంటే ఈ చంద్రబాబు నాయుడికి ఎప్పుడు కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే గతంలో చూసాం, గత ప్రభుత్వంలోనూ కూడాను కారంచేడు సంఘటన అయినా, చుండూరు సంఘటన అయినా గత ప్రభుత్వంలోనే టీడీపీ గవర్నమెంట్లోనే ఇలాంటి సంఘటనలు జరిగాయి. అంబేద్కర్ విగ్రహాలు పగలగొట్టడంలో ఎక్కువ చురుకైన పాత్ర వహించింది ఈ ప్రభుత్వంలోనే. కానీ దళితులు సత్తా ఏటో మగతనం ఏటో చూపెడతాం, వాళ్ళని శిక్షించకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేస్తాం. పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ పట్టించుకోకపోతే మేమే వాళ్ళని ఎక్కడున్నా బయటికి ఈడ్చుకొచ్చి తన్నుకుంటూ గుడ్డలిప్పి రోడ్డు మీద నిలబెడతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏ ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా, ఎంతమంది అధికారులు వచ్చినా కానీ ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనా సరే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిజంగా గొప్ప నాయకుడు, నాయకుడే కాదు ప్రపంచ మేధావి. రాజ్యాంగం రాయడానికి ఇరవై మంది సభ్యులు పెట్టినప్పుడు ఇరవై మంది కూడా వెనకంజ వేసిన వేసి ఎవరికాళ్ళే తప్పించుకున్న టైంలోనూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి మహానుభావుడు. ఇంత మహానుభావుడు విగ్రహాలు పగలగొట్టడం ఎంత దురదృష్టకరం అంటే.